ఏకాదశి ఉపవాసాలకు ఎలా సిద్ధం కావాలి? ఈ విషయం గురించి తెలుసుకుందాం. ఏకాదశి ఉపవాసానికి సిద్ధమవడం అంటే మానసికంగా మరియు శారీరకంగా సిద్ధంగా ఉండటం. మీరు సిద్ధంగా ఉండటానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. ఉపవాసం కోసం సానుకూల ఉద్దేశాన్ని ఏర్పరచుకుని ఆధ్యాత్మిక ప్రయోజనాలపై దృష్టి పెట్టడం ద్వారా మానసికంగా మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. ఉపవాస దినానికి ముందు బరువుగా ఉండే ఆహార పదార్థాలను క్రమంగా తగ్గించడం ద్వారా శారీరకంగా సిద్ధం అవ్వండి. ఉపవాసానికి ముందు మరియు తరువాత మీ భోజనాన్ని ప్లాన్ చేసుకోండి. తద్వారా పరివర్తన సజావుగా సాగుతుంది మరియు అతిగా తినకుండా ఉంటుంది. ఉపవాసన మార్గదర్శకాలు మరియు ఆచారాలు. ఏకాదశి ఉపవాసం పాటించడం అంటే తృణధాన్యాలు, బీన్స్ మరియు కొన్ని కూరగాయలకు దూరంగా ఉండటం. ఉపవాసం పాటించడంలో మీకు సహాయపడే కొన్ని మార్గదర్శకాలు ఇక్కడ ఉన్నాయి. ఉపవాసం రోజున పండ్లు, గింజలు, పాల ఉత్పత్తులు మరియు తృణధాన్యాలు కాని వస్తువులను మాత్రమే తినండి. ఉపవాస సమయంలో ఉప్పు, వెల్లుల్లి మరియు ఉల్లిపాయలు తినడం మానుకోండి. ఉపవాసం యొక్క ఆధ్యాత్మిక ప్రయోజనాలను పెంపొందించుకోవడానికి ప్రార్థనలు, ధ్యానం మరియు జపించడం చేయండి. ఏకాదశి ఉత్సవాలు మరియు వేడుకలు. ఏకాదశి అంటే కేవలం ఉపవాసం ఉండటమే కాదు, ఇది వేడుకలు మరియు ఆధ్యాత్మికత అభివృద్ధికి కూడా ఒక సమయం. ఏకాదశితో ముడిపడి ఉన్న కొన్ని సాంప్రదాయ ఉత్సవాలు మనం తెలుసుకుందాం. ముగింపు. ఏకాదశి తిథులను పాటించడం మరియు ఉత్సవాల్లో పాల్గొనడం వల్ల అపారమైన ఆధ్యాత్మికత ప్రయోజనాలు మరియు వృద్ధి లభిస్తుంది. 2025 సంవత్సరం సమీపిస్తున్న కొద్దీ మన జీవితంలో ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను స్వీకరించి ఆధ్యాత్మికత అభివృద్ధి మరియు శ్రేయస్సు కోసం ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.